ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని అంబేద్కర్ సెంటర్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. రైతుల ఖాతాలో రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని దొంగ హామీలు ఇచ్చిందని అన్నారు. గత మా ప్రభుత్వంలో పది నిమిషాలు కూడా కరెంటు పోలేదు, కానీ ఈ ప్రభుత్వంలో అసలు కరెంటే ఉండడం లేదని కామెంట్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల నాయకులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
ఇచ్చిన రుణమాఫీని వెంటనే, రైతుకి ఇచ్చిన రుణమాఫీని వెంటనే, రైతుకి ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీని వెంటనే,
వెంటనే రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే,
వెంటనే రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే.
రెండు లక్షల రుణమాఫీని వెంటనే, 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 రెండు లక్షల రుణమాఫీని వెంటనే. Congress Congress Congress.
KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు ఇచ్చిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు ఇచ్చిన రెండు లక్షల.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో భాగంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఎంతైనా ఉంది. మరి ఎన్నికల్లో హామీలో భాగంగా రైతులకు తక్షణమే డిసెంబర్ తొమ్మిది నాడే మొదటి సంతకంగా రైతులకు రుణమాఫీ చేస్తానని, రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు థర్టీ పర్సెంట్ మాత్రమే చేయడం జరిగింది. మరి వారు రెండు లక్షల రూపాయలు తక్షణమే రైతుల అకౌంట్లో రుణమాఫీగా వేసి రైతుల పక్షాన నిలబడాలని, అందువల్లనే రైతులు వారి కష్టాలను తీర్చుకోగలని తెలియజేస్తున్నాము. మరి మేము ఈరోజు రైతుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని, అలాగే రెప్పపాటు కాలం కూడా కరెంట్ లేకుండా పోతుంది. మరి రైతులు వారికి ఎంతో కష్టకాలం సంపాదించినటువంటి సొమ్మును వారు ఇన్వర్టర్ల కోసం వెచ్చించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. మరి అవన్నీ కాంగ్రెస్ గమనించి వారి ఎన్నికల హామీలు చేయాలి, రైతు భరోసా వెంటనే వేయాలి, రుణమాఫీకి నిబంధనలు వర్తింపజేసే విధంగా చేస్తున్నారు. రేషన్ కార్డు అంటున్నారు, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ అంటున్నారు, లేకుంటే ఎంప్లాయీస్ చిన్న ఎంప్లాయీ ఉన్నా కానీ వారు కట్ చేస్తామంటున్నారు. అలా కాకుండా అందరికీ కూడా రైతు అనే వ్యక్తి పంట రుణం తీసుకున్నట్లయితే వారికి రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఇంటి నెంబర్లు సేమ్ ఉంటే కూడా ఆధార్ ఆధార్ కార్డు పైన వాటిని కూడా పరిగణలో తీసుకొని ఫ్యామిలీ యూనిట్గా చేస్తున్నారట. అద్దెకుండే వాళ్ళు కూడా మరి ఒక ఇంటి నెంబరు మ్యాచ్ అవుతుంది, అద్దెకుండే వారికి ఓనర్కు మ్యాచ్ అవుతుంది. అలాగని చెప్పి వారికి ఇవ్వకపోతే ఎలా కుదురుతుంది? కాబట్టి రేషన్ కార్డు ఉన్నా కానీ ఎటువంటి నిబంధనలు ఏమీ పట్టించుకోకుండా రైతు అంటే రైతు, రైతు కష్టకాలంలో ఉన్నాడు, ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి వారు రైతు రుణమాఫీ రెండు లక్షలు ఏకకాలంలో చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్, జై తెలంగాణ.
ఏదైతే మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకి దొంగ హామీలు ఇచ్చి, దొంగ డేట్లు ఇచ్చి రైతుల్ని నట్టేట ముంచాడు. ఏదైతే మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో రైతులందరికీ నలభై వేల కోట్ల రుణమాఫీ చేస్తా, ఒక్కరిని కూడా మాఫీ లేకుండా ఎవరు కూడా బాకీ ఉండరు బ్యాంకులు అని చెప్పేసి దొంగ మాటలు చెప్పి మరి ఓట్లు వేయించుకొని ఈరోజు ఈరోజు దొంగ హామీలు ఇచ్చి దొంగ డేట్లు ఇచ్చి రైతుల్ని నట్టేట ముంచిండు. వ్యవసాయ పరంగా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు రైతులు. మరి దానిలో భాగంగా ఏదైతే రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందికి రెండు లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ఆ మాట తప్పాడు. ఈ రోజు వరకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఒక క్యాబినెట్లో ఉండి మంత్రులు, ఒక మంత్రి ఏమో పన్నెండు వేల కోట్లు ఇచ్చిందంటాడు, ఒక మంత్రి ఏమో ఏడు వేల ఐదు వందల కోట్లు అంటాడు, ఒక ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ మొత్తం అయిపోయింది అంటాడు. అసలు వాళ్ళకి వాళ్ళకే క్యాబినెట్లు వాళ్ళకి వాళ్ళకే ఇలా రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉన్నారో కూడా తెలియదు. ఎంతమంది రుణమాఫీ చే తీసుకుంటారో కూడా, రుణం తీసుకున్నారో కూడా రైతులు మంత్రులకు తెలియదు. మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటారు కదా, ఆయన కూడా టోటల్గా పాపం ఆయన ఏంటంటే రైతు పక్షపాతి, ఆయన కూడా బాధపడతా ఉన్నాడు రైతులందరికీ రుణమాఫీ చేయాలని. కానీ ముఖ్యమంత్రి ఇవాళ మంత్రుల మాట వినే పరిస్థితి లేదు. అయిపోయింది మొత్తం, మీరు ఎందుకు మాట్లాడతారంటాడు ముఖ్యమంత్రి. మరి ఈరోజు మన వెంకటాపురం మండలమే తీసుకుంటే దాదాపు మూడు వేల మంది రైతులు ఉన్నారు రుణం తీసుకున్నారు. పన్నెండు వందల మందికి అయింది. ఈరోజు పద్దెనిమిది వందల మంది వెంకటాపురం మండలంలో రైతులు ఇవాళ రుణంగా మాఫీ కాలేదు. ఇవాళ ఓన్లీ వెంకటాపురం టౌన్ చూసుకుంటే ఒక
ఎంతసేపు ఉంటారు సార్? అక్కడ పెద్ద పనిలో ఉన్నాడు, వచ్చిండు. అయిందా? జూమ్లో లాగుతానా? ఆ.